కూడా పట్టలేదు నాకు నిన్న.
ఎందుకు?
నాకు ప్రపంచంలో ఎవ్వరు ఇష్టం లేదు. I love Jagan అన్న.
సరేనమ్మా, నేను పోతున్నా, జాగ్రత్త.
అది కన్నుకో లేకపోతే తగలరాని నరాలకి తగిలితే, బ్రెయిన్ కో అలా వెనకాల తలకు తగిలితే అది ప్రాణాలు పోతాయి కదా.
ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను. నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
వచ్చేసాను రా.
ఏయ్, కొంచెం ముందు వచ్చుంటే రిబ్బన్ కట్ చేసేవాడు కదరా.
రెబ్బలు కట్ చేస్తాం, మాకేం కొత్త కాదులేరా. మన ఊరు బోదెల్లో బోలెని కట్ చేసా.
అంటే
అటు చూడు బే.
ఆ పులి బిడ్డ ఇక్కడ ఉన్నది.
పులి బిడ్డ, పులి బిడ్డ మనం.
పులి మీ ఇంటికి వచ్చిందా, మీ అమ్మాయి ఇంటికి వెళ్ళిందా?
పులి బిడ్డ పులిని బంధించారు.
పులిని రమ్మంటే వీడో చేయడండి సార్.
వీడే పులి.
పులా గజ్జి కుక్కలా ఉన్నాడు.
పులి బిడ్డ ఇప్పుడు గర్జిస్తుంది.
వైఎస్ఆర్సీపీ కుక్క నేను. బిస్కెట్ తినమ్మ, తిను బిస్కెట్.
వా దీది, వా దీది, దీది వా దీది, దీది దీది.
ఈ రోజున వాళ్ళకి 11 సీట్లకు పరిమితం అయ్యారు. ఈ రోజు లేరు, ధైర్యం లేదు వాళ్ళకి.
భయపడి ఆడుకో ఉరికినావని ఊర్లో అనుకుంటాడారాపా.
అట్నే అనుకోని కొండను చూసి కుక్క మురిగితే కొండకు సేట.
ఓడిపోయిన వాళ్ళందరూ ఇట్లాంటి సూత్రాలే చెప్తారా?
నాది ఒక డ్రీమ్, మీతో ఒక పిక్ కావాలి.
ఎక్కువ మాట్లాడితే రేప్ చేస్తాను.
రేప్ చేయడం ఎందుకు? డబ్బులు ఇస్తే నేనే వస్తాగా.
అండ్ టచ్ చేయాలని ఉంది.
ఏయ్, రేప్ చేస్తానుగా.
అలాంటి అన్ని పెట్టుకోకు.
ఈ మధ్య మనం బాగా ఓవర్ అయిపోతున్నాం బాబు.
తప్పే ఉంది, వయసులో ఉన్న వాళ్ళు చేసే పనే కైతే.
మా బైరెడ్డి సిద్ధార్థ్ గాని తెలిసిందనుకో.
జగన్మోహన్ రెడ్డి ఇంగ్లీషు ఎంత ఫ్లూయెంట్ గా మాట్లాడతాడు.
ఇంగ్లీష్ కాదు కదా ఇక్కడ మనకు కావాల్సిన తెలుగు కదా.
తెలియదండి, మేము సన్నాసులం కదా.
నీకు నవ్వకు నవ్వకు, నీకు ఉందిరా.
చాలా మంది కనిపించవచ్చు కూడా, మరీ జగన్ ముక్కుసూటి మనిషి.
నేను మంచోడని నేనే అనుకోవట్లేదు సార్. మంచోడుగా అనిపించుకోవడానికి లక్ష ఇన్స్టెంట్లో ప్రూవ్ చేసుకోవాలి.
మరీ జగన్ రాజకీయాలలో మరీ నిజాయితీగా ఉంటాడు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మరీ జగన్ రాజకీయాలలో మరీ నిజాయితీగా ఉంటాడు. ఇంత నిజాయితీగా ఉండడం కరెక్ట్ కాదేమో అని.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
నీకు ఎమ్మెల్యే సీటు కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా తాకనీయమని.
ఆడేమన్నాడు రాడు?
శాసనసభ గేటు కూడా తాకనీయలేదమ్మా.
గేటు తన్నుకుని వెళ్తాడు, తాకనేటువంటి ఇప్పుడు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున
అసెంబ్లీ గేటు కూడా తాకనీయమని.
మూడు రాజధానుల వల్ల మేలు జరుగుతుంది అని మనం చెబుతూ ఉంటే కాదు, మూడు పెళ్లిళ్ల వల్లే మేలు జరుగుతాయి.
నాకు ఆశీర్వదించడం ఎవరు లేరు, కావాలంటే మీ నాన్నగారు ఆశీర్వాదం తీసుకో.
మా నాన్నగారు ఒకప్పుడు ఉండేవారు, ఇప్పుడు లేడు.
ధైర్యం లేదు వాళ్ళకి. విజయాన్ని తీసుకోగలిగారు కానీ ఓటమి కూడా ధైర్యంగా కూర్చుకునే వాళ్ళకి స్థాయి లేదు, వాళ్ళకి పారిపోయారు ఇక్కడి నుంచి.
పుచ్చుకోండి. నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఎమ్మెల్యే కాదు కదా, కనీసం వార్డు మెంబర్ కూడా కాలేదు.
నువ్వు ఏమీ పీకలేవు.
పవన్ కళ్యాణ్ అనే నేను.
మాజీ సీఎం జగన్ కు ప్రతిపక్ష నేత హోదా కూడా రాలేదు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు అసలు ఏపీ అసెంబ్లీలో ప్రతిపక్షం అన్నదే లేదు.
అసలు నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత?
అటు చూడు.
సార్, నన్ను కూడా మీ టీంలో చేర్చుకోండి సార్.
ఎవరాను? నేను ఎప్పుడు చూడలేదు.
కొత్తగా వచ్చాం, 7G.
Enjoy. It's good to people's coming in match. Now it's 6 కొడతారు, 4 కొడతారు, ఎవరికి తెలుదు. అబ్బా కోనెలుగు 6 కొట్టింగ్స్. అబ్బా.
అసలు నువ్వెంత, నీ బతుకెంత?
11 కూడా తెచ్చుకోలేని నాయకత్వం.
గేటు తాకనేమో అన్నారు కదా, కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి వెనక గేటు నుంచే వచ్చారు. ముందు
గేటు చూస్తేనే గుండె తడపట్టుకుంటుంది బాబు.
లోపలికి వెళ్దాం.
ఎక్కడికి?
లోపలికి.
నేను
నాను.
ఏదైతే అమరావతి ప్రాంతం మీదుగా వస్తే అక్కడ ఉన్న రైతాంగం విమర్శలు చేస్తారు, వెనక గేటు నుంచి వచ్చి వెనక గేటు నుంచి వెళ్ళిపోయారు.
ఎందుకు ఆయన కుక్కలు కొట్టుకుంటున్నారు? చెప్పరా చెప్పు, నోట్లో ఏమైనా మట్టిగడ పెట్టుకున్నా?
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
+6 + 3 + 1 11 అన్ని అంకులు కలిపితే జగన్ కు వచ్చిన సీట్లు 11.
ఇప్పుడు వాడు ఏం చేస్తున్నాడు రా?
బ్లాక్ టికెట్లు అమ్ముకుంటున్నాడు.
ఏ
అంటే ఏముంటది, మొత్తం లాగేశారు కదా, ఏమీ లేదు అక్కడ.
పడితే వాడు వచ్చి ఓడిస్తాను ఓడిస్తాను అంటే ఊరుకోవడానికి ఇది ఆంధ్రప్రదేశ్ గడ్డ, జగనన్న అడ్డ.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
ప్రతిపక్ష నాయకుడు ఇవాళ హోదా కూడా లేదు జగన్ రెడ్డికి. ఇవాళ రూల్స్ ప్రకారం వెళితే నువ్వు గేట్ దగ్గర కారు దిగి నడుచుకుంటూ రావాలి జగన్.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
చంద్రబాబు మోసగాడు, జగనన్న మొనగాడు.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
బొబ్బిలి వంశం బొబ్బిలి పిల్లలు లోపలికి వెళ్ళావు, ఇప్పుడు చూడేమైందో.
కానీ ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ హోదా ఉంది. అటువంటి వ్యక్తిని నువ్వు గేటు దగ్గర నిలబెట్టావు.
ఓరి నాయనో, వీడు ఈ టైప్ లో తగిలాడు.
వైఎస్ జగన్మోహన్ అనే నేను
నీ పేరు నువ్వు మర్చిపోయినటువంటి పరిస్థితి దిగజారావు.
సారీ, కరెక్ట్, మర్చిపోయాను.
జగనన్న సింహం లాగా సింగిల్ గా వచ్చి
మళ్ళా పులివెందుల పులి అంటారు. ఏం చేస్తామో పిల్లే అయినప్పటికీ మేము ఒకటి చెప్పుకోవాలా.